ఓం శ్రీమాత్రే నమః. శ్లోకాలు ఎందుకు నేర్చుకోవాలి? మన భారతీయ సంస్కృతిలో శ్లోకాలకి ప్రత్యేక స్థానం ఉంది. కానీ మీకు తెలుసా, మన ఋషులు, మునులు, ఆధ్యాత్మిక గురువులు శతాబ్దాలుగా ఉన్న జ్ఞానాన్ని శ్లోకాలుగా మార్చి మనకు అందించారు. ఎందుకంటే ఒక్కో శ్లోకం ఒక గ్రంథానికి సమానం. ఒక్కో పదంలో ఓ తాత్వికత ఉంది. మన గురువులు వేదాలు, ఉపనిషత్తులు, ధర్మశాస్త్రాలు వంటి గ్రంథాలను శ్లోకాలుగా మలిచి పరిపక్వ జ్ఞానాన్ని పిల్లలు, పెద్దలు చదవగలిగేలా చేశారు. శ్లోకాలంటే కేవలం పదాలు కాదు, అవి ఆధ్యాత్మిక శక్తి, మనసుకు ఆహారం, మన సంస్కృతి గొప్పతనం. చిన్నపిల్లలు శ్లోకాలు నేర్చుకుంటే జ్ఞాపక శక్తి పెరుగుతుంది, మనసు ప్రశాంతంగా మారుతుంది, ఉచ్చారణ బాగుంటుంది, భగవంతుడిపై భక్తి పెరుగుతుంది. ప్రతి శ్లోకం వెనుక ఒక అర్థం ఉంటుంది, ఒక మంచి సందేశం ఉంటుంది. శ్లోకాలు మనకు ధైర్యాన్ని, ఆత్మవిశ్వాసాన్ని, చక్కటి భాషను ఇస్తాయి. అందుకే రోజుకి ఒక్క శ్లోకమైనా నేర్చుకుందాం. అర్థం తెలుసుకుంటూ భక్తితో చదువుదాం. మన పిల్లలకు కూడా అలవాటు చేద్దాం. శ్లోకాలు మన సంస్కృతికి గర్వకారణం, మన జీవన శైలికి మార్గదర్శనం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి మరియు ఇతరులతో పంచుకోండి. ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం yagnopaveetham ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.